నమస్తే, మీరు చూస్తుంది M TV. ఏదైతే బీసీ జేఏసీ ఐక్య కార్యాచరణ కమిటీలో కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో బీసీ బిల్లుకు మద్దతుగా అన్ని పార్టీలు మద్దతు తెలపాలి. అదేవిధంగా బీసీ బిల్లుకు ప్రతి ఒక్క వ్యాపార సముదాయాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అన్నీ ముందుకు వచ్చేసి బంద్ను పాటించాలని చెప్పేసి బీసీ జేఏసీ ఏదైతే పిలుపునిచ్చిన సందర్భంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలో రాజకీయ పార్టీ నాయకులు అందరూ కలిసి మూకుమ్మడిగా వ్యాపార సముదాయాలను బంద్ చేపించడం జరుగుతుంది. కానీ అన్ని పార్టీలు మద్దతు పలుకుతూ ఉంటే మరి ఉట్టిలో ఉన్న చేప పులుసు అందరు శాకాహారులు అయితే మాయమ ఎలా మాయమైందన్న చందంగా తయారైంది. మరి దీనికి ప్రధాన ద్రోహులు ఎవరు, ప్రధాన శత్రువులు ఎవరు అన్నది సిపిఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నప్పుడు మరి ఏ పార్టీ దీనికి వ్యతిరేకంగా ఉంది? అసలు బీసీ బిల్లుకు ప్రధానంగా అడ్డు ఎవరు వస్తున్నారు?
చాలా మంచి ప్రశ్న వేశారు, ఆచరణకు తగ్గ ప్రశ్న వేశారు మురళి గారు, మీకు అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మీరు చెప్పిన సామెతనే చుట్టూ కోమట్లు బాపనలు ఉన్నారు, రొయ్యల బుట్ట మాయమైపోయింది. ఏమైంది అంటే అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు ఎక్కడా వ్యతిరేకం చేయరు. అట్లాగే ఈ రోజు ఎవరైనా ప్రశ్నిస్తే మేము అనుకూలమే, మరి రాష్ట్రపతి దగ్గర ఎందుకు బంద్ ఉంది, ఆ పెండింగ్ లో ఉంది, ఆ అట్లా గవర్నర్ దగ్గర ఎందుకు పెండింగ్ లో ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఈ బంద్ బీజేపీకి ఒత్తిడి పెంచడానికి, బీజేపీ దీనికి అనుకూలంగా లేదు కాబట్టి ఈ రెండు చోట్ల పెండింగ్ లో ఉంది కాబట్టి ఈ బంద్ బీజేపీకి వ్యతిరేకమైన బంద్ అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో అందరం కలిసి తెలంగాణ సాధన ఏ విధంగా అయితే సాధించామో అందరం కలిసి ఐక్య ఉద్యమం, సబండ కులాలు కలిసి బీసీల యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ ని సాధించే అవకాశం ఉందని కూడా నమ్మకం మాకుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు మీ రాజకీయ సులభం ఆలోచించండి, ఆలోచించకండి. మీరు అందరినీ తీసుకొని ఢిల్లీలో మనం పెద్ద ఎత్తున ఆందోళన చేద్దాం, మేము దానికి భుజం భుజం కలపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈరోజు ఏదైతే బీజేపీ పార్టీని తప్పుపడుతున్నారో బీజేపీ పార్టీ నాయకులు కూడా బంద్కు మద్దతు తెలుపుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు తెలుపుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు తెలుపుతున్నారు. మరి ఈ పార్టీల మద్దతుని ఏ విధంగా చూడొచ్చు?
ఈ రాజకీయ సులభాన్ని బీసీలని గెలవడానికి, బీసీలను అయోమయం చేయడానికి మాత్రమే చూడాలి. అందుకనే ఈరోజు మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, అయ్యా బీజేపీ, బీఆర్ఎస్, మీరు చిత్తశుద్ధి ఉంటే దీన్ని కొనసాగిద్దాం. సాధించేంత, తెలంగాణ సాధించేంత వరకు ఏ విధంగా అయితే మనం కొట్లాడామో ఆ విధంగా కొట్లాడదాం. స్థానిక సంస్థల ఎన్నికలు, ఉప ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని రాజకీయ డ్రామాలకు పులిస్టాప్ పెట్టమని కోరుతా ఉన్నాను.
రైట్, చూస్తున్నాం, బీసీ వర్గాలను మోసం చేయకుండా ఏదైతే నిజంగా నిక్కచ్చిగా ఆ, చిత్తశుద్ధి పార్టీలకు ఉన్నట్లయితే గల్లీ నుంచి ఢిల్లీ వరకు వచ్చేసి ఆ, బీసీ ఉద్యమం మీద పాటుపడాలని చెప్పేసి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ కోరుతున్నారు. వేచి చూద్దాం ఏ పార్టీ ఏ విధంగా తమ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తుందో. కెమెరామెన్ రాజేష్తో ఎంటీవీ నిజామాబాద్.